Kamareddy జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మెలో భాగంగా పంతొమ్మిదవ రోజు కామారెడ్డి మున్సిపల్ ఆఫీస్ నుంచి అమరవీరుల స్తూపం వరకు ఐదు కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ హనుమకొండ ఏకశిలా పార్క్ వద్ద ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, తెలంగాణ రాష్ట్రం అంటేనే త్యాగాల పురిటిగడ్డ అని, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కాంట్రాక్టు ఉద్యోగుల సేవలను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెగ్యులర్ అవుతాయని అనుకున్నాం. కానీ గత ప్రభుత్వం మోసం చేసి తమ జీవితాలను నాశనం చేశాయని, ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమను రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
వెట్టి చాకరీ చేస్తూ ప్రభుత్వ పాఠశాల పనిచేస్తూ మేము చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నాము. మేము రెగ్యులేషన్ కోసం ఎక్కడ కూడా వెనుకేడ వెనుకడుగు వెయ్యమని బెదిరింపు
వచ్చినా, మెమోలు వచ్చినా, ఎన్ని అధికారులు ఎంత చిత్రహింసలు పెట్టినా తెలంగాణ బిడ్డలమే కాబట్టి మా లక్ష్య సాధన కోసం, నెరవేరే కోసం మేము దేనికైనా సిద్ధమని, మా పోరాటం ఆగమని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
స్పందించాలి, స్పందించాలి,
సీఎం గారు స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి.
సీఎం గారు స్పందించాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మీరిచ్చిన మాట కదా, హనుమకొండ హామీని హనుమకొండ హామీని ఉంటే ఉంటాం, ఉంటే ఉంటాం.
నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి.
విజయము, విజయము.
విజయము.
సమ్మెలో భాగంగా ఇవాళ అమరవీరుల స్తూపానికి నిర్ నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎలాగైతే అమరవీరులు ఒక్కొక్క తూటాని తట్టుకొని వాళ్ళు ఎలాగ విజయం సాధించారో, అదేవిధంగా ఎన్ని బాణాలు మన మీదకి మన పై అధికారులు విసిరినా కూడా తట్టుకొని ఖచ్చితంగా మనము అనుకున్న లక్ష్యాన్ని చేరే వరకు ఈ స్తూపం సాక్షిగా ఎక్కడ కూడా మనము తగ్గేది లేదు. మన నిరవధిక సమ్మె దీక్ష అనేది మనం అనుకున్నది నెరవేరే వరకు ఇలాగే కొనసాగించి ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. సీఎం గారు దయచేసి మా బాధలను చూసి, మా కష్టాలను చూసి, మేము ఇన్ని రోజులుగా పడుతున్న చేస్తున్న ఈ సమ్మెను చూసి మాకు రెగ్యులరైజ్ కానీ పే స్కేల్ కానీ చేయాలని కోరుకుంటున్నాను.
గత కొన్ని సంవత్సరాలుగా వెట్టి.